హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసే ప్రతి ఒక్క చిన్న పనిని క్లిప్ లాగా తీస్తే ట్వంటీ క్లిప్స్ అయ్యాయన్నమాట. సో మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి పూరీలు చేసుకున్నాను అనమాట. పూరీల్లోకి ఆలుగడ్డ మరియు కాబూలీ చనా అంటారు కదా, గోరా చనా అంటారు కదా, ఆ కర్రీ చేశాను అనమాట. పూరీలు అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా పొంగిపోయాయి. ఈరోజు సాటర్డే, మా హస్బెండ్కి అండ్ మా పాపకి ఇద్దరికి హాలిడే అనమాట. కాకపోతే ఈరోజు మా పాపకి మొన్న డిసెంబర్లో వచ్చిన వర్షాల వల్ల క్లాసెస్ మిస్ అవ్వకుండా అడ్జస్ట్ చేయడానికి ఈరోజు క్లాస్ పెట్టారు. అయినా కానీ ఇంట్లో ఉంటారు కదా అని చెప్పేసి టెన్ ఓ క్లాక్కి కదా స్కూల్కి వెళ్ళేదని చెప్పేసి నేనైతే పూరీలు చేసేసాను అనమాట. అందరం కూర్చొని తినేసాము. అయిపోయాక హాల్లో చూసారా చిందరబందరగా ఉంది, బొంతలు అవన్నీ తీసేసాను అనమాట. నా బ్రేక్ఫాస్ట్ అవ్వగానే నేను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ వేసుకున్నాను. అండ్ ఆ ప్రాసెస్ అంతా అయిపోయాక మా పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసేసి అయితే వచ్చేసాను. తనని రెడీ చేసి డ్రాప్ చేసి వచ్చాక ఇంకా కుకింగ్ అయితే వచ్చేసాను. మా వారికి ఆఫీస్ ఉంటే ఫస్ట్ నేను చేసేది కుకింగ్, తర్వాత మిగతా పనులు అనమాట. ఇక్కడైతే నేను ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకున్నాను. వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం అనమాట. మాకు అదృష్టం బాగుండి తోటకూర దొరికింది. నాకు తోటకూర అంటే ఫ్రై అంటే ఇష్టము, పప్పులో అలా కాక అలా కాదు కానీ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. సో తోటకూర తెచ్చుకొని మంచిగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. తర్వాత ఫస్ట్ అయితే ఎగ్స్ని అలా ఆయిల్లో వేసి చక్కగా అలా ఫ్రై చేసేసుకున్నాను. అలా ఫ్రై చేసి సైడ్కి తీసుకున్నాక అందులో ఆనియన్స్, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి అది కూడా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇక్కడ తోటకూర నేను పప్పు తినను కాబట్టి ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇలా త్రీ అయ్యాయి అనమాట. అంటే మూడు కర్రీస్ అయ్యాయి ఈ రోజుకైతే. సో అలా ఆనియన్ కూడా చక్కగా మగ్గిపోయి బాగా ఫ్రై అయిపోయాక అందులోనే మనము బాయిల్ చేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ కూడా వేసేసి ఉప్పు కొంచెము, కారం కొంచెం జల్లేసాను. సైడ్కి అయితే మెంతికూర పప్పు ఉంటుంది కదా, పప్పు కూడా వేసేసాను అనమాట. కుక్కర్లో బాయిల్ అయిపోయింది. వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. మా మా హస్బెండ్కి ఏంటంటే పప్పు పలచగా ఉండకూడదు అనమాట, గట్టిగా ఉండాలి. నాకేమో పప్పు పలచగా ఉండాలి, లేకపోతే అసలు పప్పు ఎక్కదనమాట, గట్టిగా ఉండకూడదు. సో ఇలా డిఫరెన్స్ ఉంటుంది. సో నేను ఆయన కోసం మాత్రమే పప్పు చేస్తాను, నా కోసం చేసుకోను అనమాట. ఇక్కడైతే పప్పు మంచిగా ఉడికిపోయింది కదా, ఉప్పు కారము వేసేసి అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ అయిపోయాక పప్పు కోసం అయితే పోపు వేసేస్తున్నాను అనమాట. ఈ పోపుల డబ్బా అయితే మా అమ్మ పెళ్ళిలోది అనుకు మా అమ్మ పెళ్ళిలోదంట. సో మా మమ్మీ నాకు మా మమ్మీ దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవడం అంటే. పోపులో నాకు నార్మల్గా పప్పుకి అలా సీజనింగ్ అంటారు కదా, అదే పోపు చేసేటప్పుడు పోపు వేసేటప్పుడు ఏంటంటే చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అది వేసుకుంటే ఆ పప్పు నాకు టేస్ట్గా అనిపిస్తుంది. కానీ మా హస్బెండ్ మిల్క్ ప్రోడక్ట్స్ ఏవి తినరు కాబట్టి ఇక్కడ స్కిప్ చేసేయాల్సి వచ్చిందన్నమాట. సో ఫైనల్గా పోపు అయితే వేసేసాను. ఇది కుక్ అయిపోయింది. ఇది ఇలా కుక్ అవ్వగానే వెంటనే మళ్ళీ అది తీసేసి అందులో ఇంకొక బాండీలో ఇక్కడైతే తోటకూర ఫ్రై చేసాను అనమాట. ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసేసి అవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. మెత్తపడిపోయాక అప్పుడు అందులోకి ఆకుకూర వేసుకోవాలి. తోటకూర ఫ్రై టేస్ట్ వచ్చినట్టు పాలకూర ఫ్రై రాదండి. టేస్ట్ అయితే సిమిలర్ అనిపిస్తుంది కానీ పాలకూర ఏంటంటే ఆకు ఆకులో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల కూర తక్కువ అయిపోద్ది అనమాట. అదే తోటకూరలో ఎందుకో తెలియదు ఒక టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. నాకు చాలా ఇష్టం తోటకూర ఫ్రై. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య పప్పు చేస్తానన్నా కానీ కొంచెం తీసి ఫ్రై చేయండి అని చెప్పి చేయించుకొని మరీ తింటాను. నాకు ఫ్రై ఇష్టము, పప్పు ఇష్టం ఉండదు తోటకూరది అనమాట. ఇక్కడ ఆకు వేసాక నేను పసుపు వేసాను. యాక్చువల్గా ఉల్లిపాయలు వేసినప్పుడే పసుపు వేసేయాలి, నేను మర్చిపోయి ఆకు వేసాక వేసాను అనమాట. అయినా కానీ మీకు టేస్ట్లో అయితే ఏం డిఫరెన్స్ రాదనుకోండి. సో అలా ఫ్రై చేసేసాను. ఆకుకూరలో నేను ఏంటంటే ఒక నాలుగైదు సార్లు కడుక్కుంటాను అనమాట. అప్పుడే అందులో ఉన్న మట్టి ఇసుక మొత్తం పోతుందన్నమాట. ఇంకా సైడ్కి అయితే సైడ్కి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా అంట్లు తోముతున్నాను అనమాట. అలా అంట్లు తోమే వరకు ఆ రెండు పొయ్యిల మీద రెండు ఉడుకుతున్నాయి. ఒక సైడ్ తోటకూర ఫ్రై, ఇంకొక సైడ్ రైస్ అనమాట. రైస్ ఏంటంటే అన్నం ఉడికేటప్పుడు పైన అలా కొంచెము బబుల్ బబుల్గా వస్తుంది కదా, అది తినడం వల్ల మన బాడీలో యూరేనిక్ యాసిడ్ ఆర్ సంథింగ్ ఏదో యాసిడ్ అంటే ఎక్కువ అయిపోయిద్దంట. సో అది తక్కువ అవ్వాలంటే ఆ పైనదంతా తీసేయాలంట. అది తీసేయడి తీసేసి తింటే మంచిదని కొన్ని ఛానల్స్లో కొన్ని వీడియోస్లో చూశాను. అదే మీకు అక్కడ చెప్పాలని చెప్పేసి స్పెసిఫిక్గా పైన బబుల్స్ లాగా కొంచెం మట్టిలాగా వస్తుంది కదా, అది తీసేస్తాను. సో ఇంకా ఇక్కడైతే అలా ఉడికిపోయింది. అలా కలుపుతూ ఉండంగానే అంట్లు కూడా తోమేసుకున్నాను. అంట్లు తోమేసి అయిపోయాక అందులో కూడా కారం వేసేసాను తోటకూర ఫ్రైలో. ఇప్పుడు ఏమేమి వంటలు చేశాను అనేది చూపిస్తున్నాను. ఎగ్ ఫ్రై చేశాను, తోటకూర పప్పు చేశాను, అన్నం అయితే ఇంకా కుక్ అవుతుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి తోటకూర ఫ్రై అయితే చేశాను అనమాట. తోటకూర ఫ్రై అన్నము రెండు కుక్ అయ్యే లోపల నేను అంట్లు తోమేసి క్లీన్గా పెట్టేసుకున్నాను. అలా వెంట వెంటనే ఒకదాని వెనక ఒకదాని వెనక పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే ఇంకా స్విమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడైతే నేను నైట్ నానబెట్టుకున్నాను మినప్పప్పు, రైస్ అండ్ మెంతులు వేసి దోశల కోసం అని చెప్పేసి నానబెట్టుకున్నాను. అది మార్నింగ్ వేసుకుంటున్నాను. మార్నింగ్ పిండి వేసి నైట్ వరకు బయటనే పెట్టేశాను అనమాట. దానిపైన ఏదైనా పెద్ద గిన్నె ఏదైనా ఉంటే ఉల్టా బోర్లించి పెడతాను. సో హీట్కి చక్కగా పొంగుతుందన్నమాట, పిండి బాగా పులుస్తుంది. మనం నార్మల్గా ఈవినింగ్ వేసి మార్నింగ్ వరకు బయట పెట్టి ఎలా పులుస్తుందో అలా అయినా ఇలా అయినా కానీ పులుస్తుంది అనమాట. సో ఆ పిండి కూడా అయిపోయింది. ఆ వర్క్ అయిన వెంటనే ఇంకా వెజిటేబుల్స్ తెచ్చుకున్నానని చెప్పాను కదా, వెజిటేబుల్స్ అన్నీ తీసి మళ్ళీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇవి మనకు చిక్కుడుకాయలు దొరుకుతాయి కదా, మనకు ఆంధ్ర తెలంగాణ సైడ్లో చిన్నగా ఉంటాయి, ఇక్కడ వెడల్పుగా ఉంటాయి అన్నమాట. గింజ తక్కువగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆ స్కిన్.
ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ అలా సెట్ చేసుకున్నాను. కవర్స్ అలా ఓపెన్గా పెట్టుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉండే ఆ కూల్ ఎయిర్ అంతా లోపలికి పోయి వాటర్ కూడా ఎవాపరేట్ ఏమైనా ఉంటే అందులో నుంచి బయటకు వెళ్ళిపోతుందని చెప్పేసి ఎప్పుడు నేను వెజిటేబుల్స్ అలా కవర్స్ ఓపెనే పెట్టుకుంటాను. ఈ కాలీఫ్లవర్ మాత్రం లోపల ఎందుకు పెట్టుకోనంటే అన్ని కొన్ని అందులో కొన్ని పురుగులు ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేసి అప్పుడు లోపల పెట్టుకుంటాను. అదంతా అయిపోయేసరికి ట్వెల్వ్ అయ్యింది. చాలా దాహం వేస్తుంది కదా అని చెప్పేసి ఒక దాన్ని రేగాయ అంటారో మళ్ళీ ఏమంటారో తెలియదు, అది తీసేసి తినేసాను అనమాట. ఇప్పుడు మా పాపని తీసుకురావాలన్నమాట స్కూల్ నుంచి. సో ఎండ ఉంది కాబట్టి తన క్యాప్ తీసుకొని ఇలా బురకా వేసేసుకొని రెడీ అయిపోయి వెళ్తున్నాను. మా పాపని తీసుకొచ్చేసా. తీసుకొచ్చి ఇంకా అన్నం తినేయాలని. ఈరోజు వర్క్ అయితే కొంచెము కర్రీస్ అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం వర్క్ అయితే ఎక్కువనే ఉందన్నమాట. అది కాకుండా నాకు రైట్ హ్యాండ్ బాగా పెయిన్ వస్తుంది. సో ఇంకా బట్టలు ఉతకలేదు. సో ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ ఫోర్ అయింది. ఫోర్ అయ్యేసరికి ఏమైనా తిందామని చెప్పేసి బయటికి తీసుకెళ్ళానంటే మా వారు దగ్గరలో తిరిగి తిరిగి తిరిగితే ఒక చోట పానీపూరి బండి ఒక చోట కనిపించింది. చాలానే ఉంటాయి కానీ ఇక్కడైతే నాకు కొంచెం ఓకే పర్లేదు టేస్ట్ చెయ్యొచ్చు అనిపించింది అనమాట. అందులో ఏమేమి ఉంటాయా రకాలు అని చెప్పేసి చూస్తున్నాను. చెన్నైలో ఇలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయని చెప్పేసి మెన్యూ కార్డ్ అయితే చూస్తున్నాను. ఇంట్లో మనము యూట్యూబ్లో సెర్చ్ చేసి ట్రై చేయొచ్చు కదా రెసిపీ నేమ్స్ అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడైతే మష్రూమ్ నూడిల్స్ అయితే ఆర్డర్ చేసాము, ట్రై చేద్దామని చెప్పేసి. మష్రూమ్ వరకు ఓకే కానీ నూడిల్స్ అయితే సాసెస్ ఏమి లేవన్నమాట, సప్పగా ఉన్నాయి. ఇంకా తినేసి ఇంటికి రాగానే ఫైవ్ ఫైవ్ థర్టీ అయ్యింది. ఫైవ్ ఓ క్లాక్ లోపల నేను కిటికీలన్నీ క్లోజ్ చేసేస్తాను, లేకపోతే దోమలు పెడితే ఎక్కువ అన్నమాట, దోమలన్నీ లోపలికి వచ్చేస్తాయి. ఇక్కడ ఇంకా దోమలు లోపలికి వస్తాయని చెప్పేసి మొత్తము విండోస్ అన్నీ క్లోజ్ చేసేసి ఇంకా నిన్న బట్టలు ఉన్నాయి కదా అవన్నీ తీసి ఫోల్డ్ చేసేసి అయితే పెట్టానన్నమాట. కాస్త ఒక టెన్ మినిట్స్ అలా ప్రశాంతంగా కూర్చున్నాను, ఇంట్లో పని అంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అలా బట్టలన్నీ ఫోల్డ్ చేసేసాను. మా పాపవి, నావి, మా హస్బెండ్వి అలా డిఫరెంట్ డిఫరెంట్ డివైడ్ చేసేసి పెట్టేస్తాను అనమాట ఎవరి బట్టలు వాళ్ళకి. ఇక్కడైతే ఇంకా పని ఏం లేదు కదా, కర్రీస్ అన్నీ ఉన్నాయని చెప్పేసి రైస్ కొంచెం పెట్టేశాను అనమాట. రైస్ పెట్టేసి ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు అందరూ స్నానం చేసేసామన్నమాట. ఇంకా ఇంకా వర్క్ అయిపోగానే వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసాను. చూసారా పిండి చక్కగా ఉబ్బింది, పులిసిపోయింది అనమాట పిండి బాగా. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేసేసాక అందరం స్నానాలు చేసేసాం కదా, ఇంకా కూర్చొని అందరం అన్నం తినేసాము. అన్నం తినేసి హ్యాపీగా పడుకున్నాము. మేము మార్నింగ్ లేవడం కూడా ఫోర్ థర్టీ ఆ టైంకి లేస్తాను. పడుకోవడం కూడా నేను ఎయిట్ లోపల ఇంకా బొంతలేసేసి పడుకుంటాను అనమాట. సో పడుకునే ముందు ఇంకా అన్నం తినేసేసి ఉన్న అంట్లన్నీ తోమేసుకుంటాను అనమాట. నైటే తోమేసుకుంటాను. మార్నింగ్ ఇంకా చికాకు చికాకుగా లేకుండా మైండ్ అంతా రిఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా